హాయ్ ఫ్రెండ్స్, మనం ఇక్కడ మా టమాటా పండుమిరకాయల పచ్చడి పెట్టుకుందాం. దానికి నాలుగు టమాటాలు తీసి శుభ్రం కడిగి ముక్కలు చేసుకొని మగ్గేసుకోవాలి. ఇక్కడ ప్లేట్లో పచ్చడి తీసి పెట్టుకున్నాం. కొద్దిగా చింతక్కు అంత పండుమిరకాయల పచ్చడి తీసి పెట్టుకున్నా. రెండు మిక్సీ రెండు కలిపి మిక్సీ వేసుకోవాలి. రెండు కలిపి మిక్సీ వేసుకొని ఉప్పు లాస్ట్లో చూసి వేసుకోండి, ఎందుకంటే పండుమిరకాయల పచ్చడిలో ఆల్రెడీ ఉప్పు వేసి తొక్కి పెడతాం కాబట్టి ఉప్పు ఉంటుంది. ఇక్కడ టమాటాలు బాగా మగ్గుతున్నాయి. బాగా మగ్గించుకొని గుజ్జు గుజ్జుగా మగ్గించుకోవాలా కలుపుకుంటూ. టమాటాలు నీరంతా పోయిన దాకా మగ్గించుకోవాలి. నీరంతా పోయిన దాకా మగ్గించుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. అవి ముందుగా మనం మిక్సీ వేసుకున్నాం కదా పచ్చడిని, చింతక్కు పండుమిరకాయల పచ్చడి అవి దానిలో వేసేసుకొని మిక్సీ గిన్నెలోకి వేసేసుకొని పచ్చట్లో టమాటాలు కూడా మగ్గి మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకుంటే రెండు కలిపి పచ్చడి ఇలా వస్తుంది. పండు మిరపకాయల పచ్చడి సూపర్ ఉంటుంది, సూపర్ టేస్ట్ వచ్చిద్ది. ఇక్కడ ఇంకా తాలింపు పెట్టుకుందాం. తాలింపుకి చిన్నులపాయి ఉల్లిగడ్డ ఒకటి, ఒక చిన్నులపాయ గడ్డ, ఒక ఉల్లిగడ్డ, ఎండుమిర్చి. మెత్తగా మగ్గింది కదా పచ్చడి, సైడ్కి పెట్టేసుకుని పక్కన గిన్నె మనం తాలింపు వేసేసుకోవాలి. తాలింపుకి కడాయి పెట్టేసుకొని కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కనిచ్చి ఆవాలు వేసుకొని చిటపట్లాడనియాలి. ఆవాలు ఆవాలు చిటపట్లాడిన తర్వాత కాసిన జీలకర్ర వేసుకోవాలి. కాసిన జీలకర్ర వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకున్నాక జీలకర్ర వేసుకున్నాం కదా, చిన్నులపాయలు వేసుకోవాలి. కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి మనం తుంచి పెట్టుకున్నాం కదా ఒక ఎండుమిర్చి, అది కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా బ్రౌన్ కలర్గా వచ్చిన దాకా బాగా మగ్గిపోవాలి. మగ్గిపోయిన తర్వాత బాగా మగ్గనిచ్చి ఉల్లిపాయ అనేది బాగా ఎర్రగా మా మాడిపోయినట్టు అవ్వాలి. ఇప్పుడు పచ్చడి పోసుకోవాలి. పచ్చట్లో పచ్చి వాసన పోయేంత వరకు బాగా తిప్పుకోవాలి. కలుపుకుంటూ సిమ్లో పెట్టుకొని బాగా మగ్గే ఎర్రగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. కలుపుకొని కలుపుకోవాలి. అట్నే తాలింపు అంతా కలిసే విధంగా కలుపుకొని బాగా పచ్చడి మగ్గిందంటే మనం పోసిన ఆయిల్ అంతా పైకి తేలిద్ది, ఎర్రగా వచ్చేసిద్ది. పచ్చడి కూడా సూపర్ ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది పండు మిరపకాయల పచ్చడి. బాగా కలవాలి. అలా కలుపుకొని మగ్గనెత్తంటే పచ్చడి అంతా దానిలో ఉన్న ఆయిల్ అంతా పైకి తేలిద్ది, పచ్చివాసన అంతా పోయి పచ్చడి కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎర్రగా వచ్చేసిద్ది పచ్చడి కూడా, రంగు మారిపోద్ది ఉడికితే. అదిగో ఎర్రగా వచ్చింది, ఇలా ఉంటుంది. ఆ రోజుకి ఆ రోజు కాకుండా మరుసటి రోజుకు సూపర్ ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో.